Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ప్రారంభ ధర 50 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే టాప్ రేటు పడింది. ఇక మదనపల్లి 24 కేజీల బాక్సులు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే ధర పలికింది. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 30 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. పలమనేరు 15 కేజీల బాక్సు 40 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పడింది. కలికిరి 15 కేజీల బాక్సు 70 రూపాయల నుంచి ప్రారంభ ధర, 170 రూపాయలు ముగింపు ధర. నాసిక్ 20 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది. ఇక ఢిల్లీ విషయానికి వస్తే ఇక్కడ 25 కేజీల బాక్సులు 200 నుంచి 280 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పడింది. కోలార్ 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. చింతామణి 14 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. బాగేపల్లి 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 200 వరకు అయితే ధర పలికింది. పుంగనూరు 15 కేజీల బాక్సు 30 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే ధర పలికింది. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.